అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక సబ్జెక్ట్ మీద మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. అదేంటంటే ప్రజాస్వామ్యానికి పునాది లాంటిది ఎన్నికల ప్రక్రియ. భారతదేశము ప్రస్తుతానికి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. సో ప్రజాస్వామ్యానికి నిర్వచనమే ఒక నిజాయితీగా జరిపించగలిగే ఎన్నికల ప్రక్రియ. కానీ బీజేపీ గవర్నమెంటు ఎట్టి పరిస్థితులలో కూడా మేమే గెలవాలి, ఫ్యూచర్లో ఎప్పటికీ కూడా మేమే అధికారంలో ఉండాలి, దానికి ఎంతకైనా మేము తెగిస్తాము, ఎలాంటి తప్పులైనా చేసి ప్రజాస్వామ్యము నిర్వీర్యమైనా పర్వాలేదు, సో మేమే గెలిచేటట్టుగా ఈ ఉన్న ఈ పద్ధతులని కొన్ని మార్చైనా సరే మేమే గెలవాలి అనే దాంట్లో ఆలోచన చేస్తున్నట్టు కనపడుతుంది. సో దీనికి సంబంధించి నేను మీకు మూడు విషయాలు చెప్తాను. అంటే బీజేపీ గవర్నమెంటు నరేంద్ర మోడీ గారు ఈ మధ్య కాలంలో మాట్లాడుతున్నటువంటి పాలసీసు, ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన పాలసీలు ఇవన్నీ కూడా, ఒకటి One Nation One Election అంటున్నాడు, అంటే ఒకే దేశము ఒకేసారి ఎన్నికలు జరిపించడం. రెండోది Delimitation, అంటే నియోజకవర్గాల పునర్విభజన చేయడం అనేది ఒకటి చెప్తున్నాడు. మూడోది S I R, S I R special intensive revision, అంటే సమగ్ర ఓటర్ల సవరణ, అంటే ఓటర్ల లిస్టుని సవరణ చేసే విధానము. ఈ మూడు కూడా బీజేపీ వాళ్ళకు అనుకూలంగా ఈ ఎన్నికల ప్రక్రియను మార్చుకుంటుంది. ఎట్లనో నేను మీకు కొన్ని విషయాలు వీటికి సంబంధించి చెప్తాను. One Nation One Election అనేది ఏ రకంగా వాళ్ళకి బెనిఫిట్ అయితే చూడండి. ఇప్పుడు ఆయన ఏమంటుండంటే దేశంలో ఎంపీల ఎన్నిక, పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, ఈవెన్ స్థానికంగా గ్రామ స్థాయిలో జరిగే ఎన్నికలు కూడా ఒకటేసారి జరిపించాలి అంటున్నాడు. ఇది ఎందుకు అంటున్నారు వాళ్ళు? ఏ రకంగా వాళ్ళకి అడ్వాంటేజ్ అది ఇది? ఇప్పుడు మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నవి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో బీజేపీకి మీరు ఏం చేసినా బీజేపీ గెలుస్తుంది అని వాళ్ళకి తెలుసు. ఇలాంటి రాష్ట్రాలు కొన్ని ఉన్నవి. ఉదాహరణకి గుజరాత్, అట్లాగే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, హిందీ రాష్ట్ర స్పీకింగ్ రాష్ట్రాలు. ఈ ఎప్పటికి వాళ్ళకే ఉంటాయి అనేది వాళ్ళకి అర్థమైంది.
కొన్ని రాష్ట్రాలు వాళ్ళకి మింగుడు రావు, ఎప్పటికీ వాళ్ళు రాలేరు. ఉదాహరణకి కేరళ తీసుకోండి, తమిళనాడు తీసుకోండి, లేకపోతే వెస్ట్ బెంగాల్ తీసుకోండి. సో ఇక్కడ ఎప్పటికీ కూడా బీజేపీ రాదు. సో కొన్ని రాష్ట్రాలు ఉన్నవి, కర్ణాటక లాగా ఉదాహరణకి, సో మేబీ సో ఇంకా కొన్ని రాష్ట్రాలు మహారాష్ట్ర ఇలాంటివి వాళ్ళు కొన్నిసార్లు గెలుస్తారు, కొన్నిసార్లు ఓడిపోతారు. సో ఈ మధ్యకాలంలో వాళ్ళు ఒరిస్సాలో గెలిచారు ఫస్ట్ టైము. సో ఎట్లా గెలిచారు ఒరిస్సాలో అంటే ఇదే ఒకటేసారి వాళ్ళు అసెంబ్లీలో అసెంబ్లీ ఎన్నికలు పెట్టారు, పార్లమెంట్ ఎలక్షన్స్ పెట్టారు. నిజానికి పార్లమెంట్ ఎలక్షన్స్ అసెంబ్లీ ఎలక్షన్స్ విడివిడిగా జరిగితే పార్లమెంటులో అటు బీజేపీకి వచ్చినా కానీ స్టేట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి అసెంబ్లీకి వచ్చేసరికి గ్యారెంటీగా బిజు పట్నాయక్ గెలవాలి. కానీ ఓడిపోయింది వాళ్ళు. ఎందుకంటే ఇదే ఎఫెక్ట్ అనమాట. ఎలా ఉంటుందంటే ఒక ఓటర్ యొక్క మూడు ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అసెంబ్లీ ఎలక్షన్స్ అనేసరికి సో మోడీ పిక్చర్లోకి వచ్చేస్తాడు, లేకపోతే బీజేపీ పిక్చర్లోకి వచ్చేస్తుంది. సో మన వాళ్ళకి ఆ బ్యాలెట్ షీట్లలో దీన్ని తామర పువ్వుకి వేయాలి, దీన్ని ఇంకొక గుర్తుకేయాలి అనే విజ్ఞతను ప్రదర్శించడంలో కొంచెం తక కన్ఫ్యూజ్ అవుతారు. అందుకనే అది వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది. తద్వారా మనం ఒరిస్సాలో చెప్పిన ఎగ్జాంపుల్ లాగానే మొత్తం దేశం మొత్తం చేసినప్పుడు వాళ్ళకి ఎక్కువ ఓట్లు బీజేపీ రావడానికి అవకాశం ఉంటుంది, అది ఎక్కువ సీట్లు వాళ్ళకు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇది బీజేపీకి అనుకూలించే ఒక ఇదన్నమాట. అందుకనే వాళ్ళు ఇది ఈ ఈ ఇది ఎత్తుకున్నారు, ఈ పల్లవి ఎత్తుకున్నారు. సో ఒకటే దేశం ఒకటే ఎన్నిక అనేది, అంతే కనుక వేరే మతలబ్ ఏమీ లేదనమాట. అట్లాగే రెండో అంశము వాళ్ళు Delimitation అంటున్నారు. అంటే మొత్తము ఈ నియోజకవర్గాల పునర్విభజన అంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు కొన్ని చోట్ల ఇప్పుడు జనాభా పెరిగింది, జనాభా పెరిగింది కాబట్టి సీట్లు పెంచాలి అనేది. ఇప్పుడు ఏమవుతుందంటే మనకి పేదరికం ఎక్కడ ఎక్కువ ఎక్కువ ఉంటుందో అక్కడ జనాభా ఎక్కువ ఉంది, మన పెరుగుదల అనేది. ఇప్పుడు బీహార్లో ఎక్కువ జనాభా ఉంటుంది, ఎక్కువ పెరుగుదల ఉంటుంది, ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది, పెంచుకుంటూ పోతుంటారు. సో ఉత్తరప్రదేశ్లో పేదరికం ఎక్కువ ఉంది, రాజస్థాన్లో పేదరికం ఎక్కువ ఉంది, మధ్యప్రదేశ్లో పేదరికం ఎక్కువ ఉంది. సో పేదరికం ఎక్కువ ఉన్న దగ్గర జనాభా పెరుగుదల ఎక్కువ ఉంటుంది. మన South India లో కొంచెం లిటరసీ ఎక్కువ ఉంది కాబట్టి, చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి, కొంతమేరకు అంత పావర్టీ లేదు, తగ్గింది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీకు సో జనాభా తగ్గుతుంది. సో జనాభా తగ్గుతుంది కాబట్టి రేపు ఈ పునర్విభజనలో జనాభా ప్రకారం చేయాలంటే North India కు ఎక్కువ సీట్లు పోతాయి, South India కి ఉన్న వాటికంటే కూడా తగ్గుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇది డేంజర్. ఇది అంటే ఇది వాళ్ళకి ఈ పేదరికం North India లో జనాభా పెరిగిందని చెప్తున్నాం కాబట్టి అక్కడ North India లో సీట్లు ఎక్కువ పెరుగుతాయి. అంటే మొత్తం హిందీ స్పీకింగ్ బెల్ట్లోనే దగ్గర దగ్గర మీకు ఈ రకంగా చేస్తే, జనాభా ప్రకారం చేస్తే మొత్తం ఐదు వందల నలభై మూడులో మొత్తం రెండు వందల యాభై తొమ్మిది వాళ్ళకే పోతాయి. అంటే ఆల్మోస్ట్ హిందీ బెల్ట్ మొత్తం వాళ్ళకి వేసేస్తే ఇవాళ South India తో సంబంధం లేకుండానే, వాళ్ళ నాన్ హిందీ స్పీకింగ్ ఏరియా సంబంధం లేకుండానే వాళ్ళే గెలిచిపోతారు. అంటే చాలా ఈజీ అయిపోద్ది అనమాట.
ఈ మధ్యకాలంలో వాళ్ళందరూ చూసారా చార్ సౌ పార్ అని, అంటే మొన్న ఎలక్షన్స్లో అంటే మేము గ్యారంటీగా నాలుగు వందల కంటే జీత్ ఎక్కువ అయితే మాకు ఎక్కువ వస్తాయని బాగా అన్నారు. కానీ తీరా చూస్తే వాళ్ళకి రెండు వందల నలభై చిల్లర ఎంతో వచ్చినాయి అంతే. సో అందుకనే ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళు పట్టుకొస్తున్నారు అన్నమాట. సో ఈ Delimitation ద్వారా, ఈ నియోజకవర్గ పునర్విభజన ద్వారా మనకే ఉదాహరణకు మనకి తెలంగాణకు పంతొమ్మిది సీట్లు ఉంటే రేపు ఈ పంతొమ్మిది కాస్త పదమూడు సీట్ల తగ్గడానికి అవకాశం ఉంది. కేరళలో సో వాళ్ళకి ఇరవై సీట్లు ఉంటే అవి కాస్త పద్నాలుగు పదిహేనుకో తగ్గిపోవడానికి అవకాశం ఉంది. అట్లా వెస్ట్ బెంగాల్లో నలభై రెండు ఉంటే సో అవి కూడా దగ్గర ముప్పై నాలుగుకి తగ్గిపోవడానికి అవకాశం ఉంది. ఈ రకంగా తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా దీని ద్వారా మనకి అవుతుంది, దాని అది వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. అట్లాగే మీరు మూడో అంశం తీసుకుంటే SIR, ఈ ఓటర్ల సవరణ అనేది. ఈ ఓటర్ల సవరణ అనేది ఏంటంటే ఇంతకుముందు మనకి ఆ first C E O chief election officer, ఆయన పేరు మనం చెప్పుకోవాలి ఆయన, ఎందుకంటే ఒక గొప్ప మేలు చేసిపోయాడు ఈ దేశానికి, సుకుమార్ సేన్. సుకుమార్ సేన్ అని గొప్ప మనిషి ఆయన. ఆయన ఏం చేశాడంటే ఒక ప్రొయాక్టివ్గా అందరికీ కూడా, అంటే యూనివర్సల్ ఫ్రాంచైజ్ అంటే అందరికీ ఓటు హక్కు ఇవ్వాలి అనే ఉద్దేశంతో గవర్నమెంటే ప్రొయాక్టివ్గా తయారు చేయాలి ఓటర్ల లిస్టు. అంటే ఇండ్ల దగ్గరికి పోవాలి గవర్నమెంట్ అఫీషియల్సే, అక్కడికి వెళ్ళి సో వాళ్ళని ఓటర్లుగా నమోదు చేయాలి అనే ప్రక్రియ స్టార్ట్ చేసిండు. అది మొన్న మొన్నటి వరకు కూడా అదే ప్రక్రియ దాని ప్రకారమే ఉంది. అందుకనే మన దేశంలో జనాభాలో ఎంతమంది ఉంటారో దాంట్లో తొంభై ఎనిమిది శాతం మంది ఓటర్స్ ఉన్నారు. కానీ యుఎస్ఏ మనం ఎగ్జాంపుల్ తీసుకుందాం. You know యుఎస్ఏలో ఏం చేస్తారంటే వాళ్ళు ఈ నల్ల వాళ్ళకి ఓట్లు తగ్గించాలి, వాళ్ళకి ఎక్కువ మందికి ఓటు ఉండకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు గవర్నమెంట్ వైపు నుంచి ప్రొయాక్టివ్గా రిజిస్ట్రేషన్ చేయకుండా, ఓటర్ల నమోదు రిజిస్ట్రేషన్ చేయకుండా వాళ్ళు మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేసరికి ఈ నల్ల వాళ్ళు, అంటే ఇప్పట్లో కాదు, ఒక వంద సంవత్సరాల క్రితం జరిగిన ఇది ఒక పెద్ద కుట్ర అన్నమాట. సో అప్పుడు వాళ్ళకి తక్కువ అక్షరాస్యత ఉండడం మూలంగా సో వాళ్ళు అప్లై చేసుకోలేకపోయారు. అప్లై చేసుకోవడానికి కూడా మీకు ఆస్తి ఉంటేనే అప్లై చేసుకోవాలి, మీకు చదువు ఉంటేనే అప్లై చేసుకోవాలి, మీరు అడ్రస్ ఉంటేనే అప్లై చేసుకోవాలి అనే కండిషన్లు పెట్టడం మూలాన ఇప్పటికీ కూడా ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో మనకి యుఎస్ఏలో వాళ్ళకి వంద ఓట్లు ఉంటే జనాభా పద్ధతి ప్రకారము, జనాభా ప్రాతిపదిక ప్రకారము డెబ్బై ఎనిమిది పర్సెంట్ మాత్రమే ఓటర్లు ఉన్నారు. సో ఇప్పుడు అదే సేమ్ కాన్సెప్ట్ని దళిత ఓట్లని ఎక్కువ రిజిస్టర్ కాకుండా నమోదు కాకుండా, మైనార్టీస్ ఓట్లు ఎక్కువ నమోదు కాకుండా, బీసీల ఓట్లు ఎక్కువ నమోదు కాకుండా ఉండే ప్రణాళికని వీళ్ళు రచిస్తున్నారు అన్నమాట. దాని ప్రకారం ఏంటంటే ప్రజలే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, వాళ్ళే నమోదు చేసుకోవాలి, అంతేగాని మేము ఇంటికి వచ్చి నమోదు చేయము అనే పద్ధతిని ఈ SIR అనే దాంట్లో ప్రవేశపెడుతున్నారు. దీనివల్ల ఇప్పుడు ఈరోజు తొంభై ఎనిమిది శాతం మంది ఓటర్లు ఉండగా రేపు కొంతమంది ఈ ఏదైతే ఓటు హక్కు రిజిస్ట్రేషన్ చేసుకుని నమోదు చేసుకోవాలని కావాల్సినటువంటి అవి ఆధారాలు ఉంటాయో, సో అవి ఉంటే ఒక ఉదాహరణకి మీకు కంపల్సరీ ఆ కార్డు ఉండాలి, ఈ కార్డు ఉండాలి అని చెప్పేసి అన్ని పెడతారు. సో పెట్టేసరికి అడ్రస్ ప్రూఫ్ ఉండాలంటారు for example. So Aadhaar card నమ్మరట. ఆధార్ card అయితే చాలా మందికి ఉంది ఇప్పుడు నిజానికి, కానీ ఆధార్ కార్డు కూడా ఉండకూడదు అంటే మళ్ళీ సుప్రీంకోర్టు మొట్టికాయ వేసి ఆధార్ కార్డు కూడా గుర్తింపు ప్రకారము దాని ప్రకారం కూడా ఓటు నమోదు చేయొచ్చు అని ఇచ్చింది కాబట్టి కొంతమేరకు న్యాయమైంది. అంటే ఎట్ ఎట్లైనా చేసి ఈ దళితుల ఓట్లు, పేదవాళ్ళ ఓట్లు, మైనార్టీస్ ఓట్లు, బీసీల ఓట్లు తగ్గించడానికి ప్రయత్నం చేసేది అదొక కుట్రగా కూడా మనకి ఇందులో కనబడుతుంది అనమాట. అంటే ఇవన్నీ కూడా చూస్తే బీజేపీ వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేసి సో ఇలాంటి పద్ధతుల ద్వారా వాళ్ళు ఓట్లు లబ్ధి పొంది సో వాళ్ళ వాళ్ళతోనే ఓట్లు వేయించుకొని సో మొత్తం అన్ని సీట్లు కూడా మొత్తం వాళ్ళే పరిపాలించేటట్లుగా వాళ్ళే ఈ నాలుగు వందల సీట్లు కూడా సంపాదించుకొని సో మొత్తం రాజ్యాంగాన్నే మార్చేసి సో వాళ్ళ యొక్క మనుస్మృతి రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టి మహిళలకి విద్య లేకుండా, దళితులకి పేదవాళ్ళకి విద్య లేకుండా, సో శూద్రులకి విద్య లేకుండా, సో ఆస్తి హక్కులు లేకుండా, సో మళ్ళీ అగైన్ సేమ్ ఇక ఇక ఎట్లా వస్తుంది అంటే దళితులకైతే ఇక ముడ్డికి చీపురు మెడకు ముంత అన్టచబిలిటీ ప్రాక్టీసెస్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళకు భారత రాజ్యాంగం ఏం చెప్తుంది మీకు? అందరికీ సమాన న్యాయం ఉండాలి, అందరికీ సమాన హక్కులు ఉండాలి, అందరికీ సమాన అవకాశాలు ఉండాలి, అంత బ్రదర్హుడ్ లాగా అందరం మనం కలిసిమెలిసి ఉండాలి. ఇలాంటి చెప్తుంటే వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, వీళ్ళకి అది దాని నమ్మకం ఉండదు, వాళ్ళకి నచ్చదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకంతా కూడా నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉండాలి. అంటే హెచ్చు ఇట్లా ఇక్కడ అందరూ రాజపుట్లు, బ్రాహ్మిన్స్, వైశ్యాస్ అందరూ ఇక్కడ ఉండాలి, మిగతా శూద్రులంతా ఇక్కడ ఉండాలి. సో ఈ శూద్రులంతా తొంభై శాతం పాపులేషను వీళ్ళకి సేవకులుగా ఉండాలనే ఒక మనుస్మృతి రాజ్యాంగాన్ని వాళ్ళు మళ్ళీ తీసుకురావాలనే ఉద్దేశంతో ఇలాంటి నాటకాలన్నీ ఆడుతున్నారు. సో మనం అందరం కూడా, ప్రజలందరం కూడా చాలా జాగ్రత్తతో ఉండాలి, చాలా జాగ్రత్తగా ఇలాంటి విషయాన్ని తిప్పికొట్టాలి. సో బీజేపీ అనేది గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా, ఇది anti B C party, anti Dalit party, anti minorities party, so anti పేదల పార్టీ. ఎంతసేపు వీళ్ళంతా కూడా ముఖ్యంగా మహిళలు, యాంటీ మహిళల పాత్ర ఇదంతా కూడా. మహిళలకు వాళ్ళు మహిళలు చదువుకోకూడదు, మహిళలు వంటింటి కుందేలలా ఉండాలి, సో మహిళలు ఉద్యోగాలు చేయొద్దు, మహిళలు ఎక్కడికి బయటికి రావద్దు, ఇలాంటి ఒక భయంకరమైనటువంటి ఈ మనుస్మృతి ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ మధ్య కాలంలో వాళ్ళు పై పైకి రాజ్యాంగాన్ని గౌరవించినట్టే ఉంటారు అంతా. పై పైకి అందరికీ బేటీ బచావో బేటీ పడావో అంటాడు ఆయన, కానీ బేటీ బచావో బేటీ పడావోకి సంబంధించిన ఎలాంటి ఒక్క కొత్త కేజీబీవీలు కానీ కొత్త మహిళలకు సంబంధించిన ఏమి బడ్జెట్ కానీ ఏం రిలీజ్ చేయడు.
ఈరోజు విద్యకు సంబంధించి అంటే అందరు విద్య తీసుకోకూడదు, అందరు విద్య నాణ్యమైన విద్య పొందకూడదు అనే ఉద్దేశంతో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఫెడరల్ గవర్నమెంట్స్ మనం తీసుకుంటే లోయెస్ట్ శాతమే బడ్జెట్ అలొకేషన్ విద్యకి ఇస్తున్నాడు ఆయన. సో వేరే దేశ వాళ్ళు ఇరవై శాతం ఇరవై ఐదు శాతం ఖర్చు పెడుతుంటే, సో మన దగ్గర ఇలాంటి ఒక భయంకరమైనటువంటి ఒక ఈ ఈ మనుస్మృతి రాజ్యాంగాన్ని తిరిగి ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువ సీట్లు రాబట్టుకొని టూ థర్డ్ సీట్లు వస్తే మొత్తం రాజ్యాంగాన్ని మార్చేసి ఈ సమానత్వం మనము మాట్లాడే మన రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సో వీళ్ళందరూ కూడా ప్రవేశపెట్టినటువంటి మంచి రాజ్యాంగాన్ని దాన్ని తిప్పికొట్టాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళ మనుస్మృతి రాజ్యాంగం తీసుకోవాలని చెప్పేసి ఈ ఇలాంటి రచ రచన చేస్తున్నారు. సో మనమందరం జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఎవరు కూడా బ్యూరోక్రసీ ఏం చేయలేదు ఇందులో. దీంట్లో మనము ప్రజలమే, మనమే ముఖ్యంగా మనలాంటి పేదవాళ్ళమే మనమే దీన్ని తిరగా కొట్టాలి తప్ప పోరాడి ఇంకా వేరే వాళ్ళు చేయలేరని చెప్పేసి నేను మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. సో మనందరం జాగ్రత్తగా ఉండాలి, మన ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి, సో మన మహిళల హక్కులు రక్షించుకోవాలి, మన పేదల హక్కులు రక్షించుకోవాలి. సో మనం అందరికీ నాణ్యమైన విద్య పొందేటట్లు మనం చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనం పొందాలంటే మనకున్న రాజ్యాంగాన్ని కాపాడుకోవడం అనేది చాలా చాలా ముఖ్యము. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కూడా చాలా ముఖ్యము. సో మీకు మళ్ళీ మరొకసారి నేను మరి ఒక విషయాన్ని పట్టుకొస్తాను ముందుకి. అప్పటి వరకు సెలవు. నమస్తే.